బాగున్నారా పిల్లలు? మనం ఈరోజు తిక్కరాజు కథ చెప్పుకుందామా? ఈ కథను రాసిన వారు డాక్టర్ ఎం హరికిషన్. ఈ కథను మీకు వినిపిస్తున్నవారు డాక్టర్ కర్నాటి చంద్రమౌళిని. ఒకప్పుడు మన దేశంలో గుండు రాజ్యం అని ఒక రాజ్యం ఉండేది. దాన్ని పాలించే రాజు పెద్ద తిక్కలోడు. తాను ఏమి చేస్తే అందరూ అదే చెయ్యాలని అనేవాడు. కాదన్నా ఎదిరించినా వాళ్ళని పట్టుకొనొచ్చి కాళ్ళో చేతిలో తీయించేవాడు. దాంతో జనాలంతా భయపడి ఎన్ని బాధలను అనుభవిస్తా ఉన్నా కూడా నోరు తెరవక గమ్మున ఉండేవాళ్ళు. ఆ రాజుకు అందమైన జుట్టుండేది. ఆ జుట్టంటే రాజుకు చాలా చాలా ఇష్టం. ఒకసారి తనకు తప్ప ఎవ్వరికి జుట్టు ఉండకూడదు అనుకున్నాడు. వెంటనే సైనికులను పిలిపించి రాజ్యంలో అందరూ గుండు కొట్టించుకోవాలని, ఎవరైనా జుట్టుతో కనబడితే అక్కడికక్కడే గుండు చేయించడంతో పాటు వంద కొరడా దెబ్బలు కూడా తప్పవని ఊరంతా దండోరా వేయించాడు. అంతే, జనాలంతా భయపడిపోయి ఆడవాళ్ళు, మగవాళ్ళు, ముసలివాళ్ళు, పిల్లవాళ్ళు అనే తేడా లేకుండా అందరూ నున్నగా గుండు కొట్టించేసుకున్నారు. అందువల్లనే ఆ రాజ్యానికి ఆ పేరు వచ్చింది. ఒకసారి రాజుకు వేటకు వెళ్ళాలనిపించింది. వెంటనే మంత్రిని పిలిచి, నీవు రాజ్యాన్ని చూసుకుంటూ ఉండు, నేను అడవిలోకి వెళ్ళి జంతువులను వేటాడొస్తా అన్నాడు. మంత్రి సరే అన్నాడు. రాజు వెయ్యి మంది సైనికులను వెంట వేసుకొని వేటకు వెళ్ళినాడు. వాళ్ళు వెళ్ళింది అలాంటి లాంటి అల్లాటప్ప అడవి కాదు, చాలా చాలా పెద్దది. ఎక్కడ చూసినా పులులు, సింహాలు, ఎలుగుబంట్లు, ఏనుగులు కనపడసాగాయి. వాటిని చూసి రాజు భయంతో వణికిపోయాడు. ఓర్ నాయనోయ్, మరి ఇంత పెద్ద జంతువులా? వాటిని నేను పట్టుకోవడం సంగతేమో గాని వాటికి నేను దొరక్కుంటే చాలు అనుకుని, రేయ్, ఇంత పెద్ద పెద్ద జంతువులు వద్దు గాని ఏవైనా చిన్న చిన్న జంతువులుంటే చూడండి, వేటాడదాం అన్నాడు. సైనికులు సరే అని వెతుకుతూ ఉంటే వాళ్ళకి ఒకచోట ఒక చిన్న ఎలుక కనబడింది. వెంటనే వాళ్ళు గట్టిగా, రాజా రాజా, భయంకరమైన ఎలుక మృగం పారిపోతా ఉంది, రండి వేటాడదాం అని అరిచినారు. వెంటనే రాజు ఒక పెద్ద కత్తి తీసుకొని సైనికులతో దాని వెంట పడ్డాడు. ఆ అరుపులకు కేకలకు భయపడిన ఆ ఎలుక చించుకొని ఉరకసాగింది. అలా ఉరుకుతూ ఉరుకుతూ అది ఒక పెద్ద కొండ కింద ఉన్న ఒక చిన్న కన్నంలోకి దూరింది. రాజు ఆయాసపడుతూ సైనికులతో అక్కడికి చేరుకున్నాడు. రాజా, మీ దెబ్బకి భయపడి ఆ ఎలుక మృగం పారిపోయి ఆ కన్నంలో దాక్కుంది అన్నాడు ఒక సైనికుడు.
ఎక్కడికి పోతాదో నేను చూస్తా, ఈ రోజుతో అదో నేనో తేలిపోవాలి అంటూ రాజు మీసం దువ్వి కత్తి పట్టుకొని ఆ కలుగు పక్కనే కూర్చున్నాడు. రాజుతో పాటు సైనికులందరూ కత్తులు బళ్ళాలు పట్టుకొని కాపలా కాయసాగారు. ఒక రోజంతా గడిచింది కానీ ఎలుక మాత్రం భయంతో బయటకు రాలేదు. దాంతో రాజుకు ఇంకా పట్టుదల పెరిగిపోయింది. వెంటనే రాజ్యం నుండి మరో వెయ్యి మంది సైనికులను పిలిపించాడు. పెద్ద పెద్ద వలలు తెప్పించి ఎలుక ఎటూ పారిపోకుండా కొండ చుట్టూ కట్టించాడు. సైనికులను వల బయట అడుగుకు ఒకని చొప్పున కత్తులతో కాపలా పెట్టించాడు. కూలీలను పిలిపించి కొండను తవ్వమన్నాడు. వాళ్ళు ఏడు పగళ్ళు ఏడు రాత్రుళ్ళు కష్టపడి తవ్వేసరికి ఎలుక బయటపడింది. అది పారిపోతూ ఉంటే సైనికులు వలలేసి ఆఖరికి దాన్ని పట్టుకున్నారు. వెంటనే రాజు దాన్ని నాలుగు కాళ్ళు కట్టేసి అందరికీ కనబడేలా ఒక ఎత్తైన స్తంభం మీద పెట్టి మేళ తాళాలతో రాజ్యమంతా తిరగసాగాడు. అది చూసి జనాలకు ఒకవైపు నవ్వు వస్తా ఉన్నా ఏమంటే ఏమవుతుందో అనే భయంతో జై మహారాజా, జై జై మహారాజా అంటూ వీధులకు రెండు వైపులా నిలబడి పూలు చల్లుతూ అరవసాగారు. ఆ చప్పుళ్లకు అరుపులకు ఎలుక బాగా భయపడిపోయింది. ఎలాగైనా తప్పించుకోవాలని కాళ్లకు కట్టిన తాళ్లను కొంచెం కొంచెం కొరకసాగింది. అలా కొరుకుతూ ఉంటే అవి కొంచెం కొంచెం తెగుతూ తెగుతూ ఆఖరికి అన్నీ ఊడిపోయాయి. అంతే, అది ఒక్క ఉదుటున పైనుండి కిందకు దుంకి జనాల కాళ్ల మధ్య దూరి ఉరకసాగింది. అది చూసి రాజు సైనికులు మళ్ళీ దాని వెంటపడ్డారు. అది అలా ఉరుకుతూ ఉరుకుతూ ఒక గుడిసెలోకి దూరింది. సైనికులు చుట్టుముట్టి ఎంత వెదికినా దొరకలేదు. దాంతో రాజుకు చాలా కోపం వచ్చింది. వెంటనే ఒక కాగడా తీసుకొని గుడిసెకు నిప్పు అంటించాడు. ఆ గుడిసె చుట్టూ చాలా గుడిసెలున్నాయి. దాంతో మంటలు మిగతా గుడిసెలకు కూడా పాకాయి. అప్పుడే పెద్ద ఎత్తున గాలి వీచడంతో మంటలు ఇంకా పెద్దగై చుట్టూ ఉన్న ఇళ్లకు మిద్దెలకు కూడా మంటలు పాకాయి. అలా కొద్ది గంటల్లోనే రాజ్యం మొత్తం అంటుకుంది. జనాలంతా బావుల్లోంచి నీళ్లు తెచ్చి పోస్తా ఉన్నారు. కానీ మంటలు కొంచెం కూడా ఆరటం లేదు. దాంతో రాజు సైనికులను పిలిచి, రేయ్, ఊరి నానుకొని పెద్ద చెరువు ఉంది కదా, పోండి పోయి దాన్ని కట్ట తెగ్గొట్టండి, నీళ్ళన్నీ ఊర్లోకొచ్చి అంతా ఆరిపోతుంది అని పంపాడు. కానీ ఆ చెరువు మామూలు చెరువు కాదు. దాని నిండా మొసళ్ళు, విషపు పాములు ఉన్నాయి. జనాలు పొర్రపాటున కూడా ఆ చెరువు వంక పోరు. అటువంటిది సైనికులు పోయి కట్ట తెగ్గొట్టగానే నీళ్లు, దాంతోపాటు మొసళ్ళు, పాములు ఊర్లోకి వచ్చేశాయి.
ప్రజలకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఒక పక్క మంటలు, మరొక పక్క మొసళ్ళు. దిక్కుతోచక అల్లాడసాగారు. చాలామంది చనిపోయారు. చాలా వరకు ఇళ్ళన్నీ కాలిపోయాయి. రాజు చేసే తిక్క పనులన్నీ చూసి చూసి ఆ ఊర్లో క్షవరం చేసే వ్యక్తికి చాలా కోపం వచ్చింది. అందరికీ గుండ్లే కావడంతో పెద్దగా పని దొరకటం లేదు, డబ్బులు రావటం లేదు. దాంతోపాటు చెరువు నీళ్ల దెబ్బకి ఉన్న కొట్టం కూడా కొట్టుకుపోయింది. దాంతో వేరే దారి లేక ఆ ఊరొదిలి వేరే చోటికి పోవాలని అనుకున్నాడు. పోయే ముందు ఎలాగైనా ఆ తిక్క రాజుకు తగిన శాస్తి చెయ్యాలని అనుకున్నాడు. ఆ రోజు అర్ధరాత్రి అందరూ నిద్రపోయాక క్షవరం చేసే వ్యక్తి కత్తి తీసుకొని రాజభవనంలోకి చప్పుడు కాకుండా పిల్లిలా దూరినాడు. ఒక్కొక్క గదే దాటుకుంటూ దాటుకుంటూ ఆఖరికి రాజుండే గదికి చేరుకున్నాడు. రాజు మంచం మీద పడి హాయిగా గురకలు పెడుతూ ఉన్నాడు. క్షవరం చేసే వ్యక్తి మట్టసంగా చప్పుడు కాకుండా రాజు దగ్గరికి పోయి కత్తి తీసి నిద్ర చెడకుండా నున్నగా గుండు గీసి మీసాలు కూడా తీసేసి అక్కడి నుంచి వచ్చిన దారిన వచ్చినట్టు వెళ్ళిపోయాడు. పొద్దున్నే తిక్కరాజు లేచి వేపపుల్లతో పళ్ళు తోముకుంటూ అద్దంలో చూసుకున్నాడు. అందులో నున్నని గుండు, జుట్టు మీసాలు లేకుండా కనపడింది. వెంటనే రాజు అద్దిరిపడి, అర్రెరే, ఎవడో రాత్రికి రాత్రి నా తల తీసేసి వేరే వాళ్ళ తల పెట్టినట్టున్నాడు అనుకున్నాడు. వెంటనే మంత్రిని పిలిపించి, నా తల ఎవడో ఎత్తుకుపోయినాడు, వెంటనే సైనికులను దేశమంతా మూల మూలకు పంపించి వెతికించండి, వారంలోగా నా తల నాకు తిరిగి తేకపోతే మీ అందరి తలలు తీయించేస్తాను అని బెదిరించినాడు. మంత్రికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఈ తిక్కలోడు ఒక్క మాట అన్నాడంటే ఖచ్చితంగా చేసి తీర్తాడు. వీనికి అసలు విషయం చెప్పినా కొంచెం కూడా అర్థం కాదు. ఇక వీనితో లాభం లేదు. ఎలాగైనా సరే ఈ రాజ్యానికి వీని పీడ తొలగించాల్సిందే అనుకున్నాడు. దాంతో ఒక బొమ్మలు చేసేవాని దగ్గరికి వెళ్ళి అచ్చం రాజు తల మాదిరే ఉండేలా ఒక బొమ్మ తల చేయించి రాజు దగ్గరికి తీసుకొని వచ్చాడు. రాజు అది చూసి సంతోషించి, వెంటనే ఈ గుండు తల తీసేసి నా తల నాకు పెట్టండి అంటూ కత్తి తీసుకొని తన తల తానే నరుక్కొని చనిపోయాడు. ఆ తిక్కరాజు పీడ తొలగిపోయినందుకు ఆ ఊరి జనాలంతా సంతోషించి సంబరాలు చేసుకున్నారు. కథ నచ్చిందా పిల్లలు? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో చక్కని కథతో మళ్ళీ కలుద్దాం.